Hi friend, welcome to our channel. Friends, ఇవాల్టి వీడియోస్లో AP రైతన్నలకైతే ఒక గుడ్ న్యూస్ రావడం అయితే జరిగింది ఫ్రెండ్. ఆ అప్డేట్ ఏంటో మనం ఇప్పుడు ఈ వీడియోలోనైతే తెలుసుకుందాము. మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకున్నట్ల చివరి వరకు చూడండి ఫ్రెండ్, అప్పుడైతే నేను చెప్పేది మీకు అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేయండి friend. AP pharma fund scheme పథకం ద్వారా రైతులకు 75,000 సబ్సిడీ అందజేస్తుంది. కరువు పీడిత ప్రాంతాల్లో ఉద్యాన పంటల సాగులో నీటి కొరత సమస్యలను పరిష్కరించేందుకు ఈ పథకాన్ని ప్రారంభించారు. నీటి కొరత ఉన్న ప్రాంతాల్లో స్థిరమైన వ్యవసాయ పద్ధతులను ప్రోత్సహిస్తూ ఈ పథకం ద్వారా 12 లక్షల లీటర్ల వరకు నీటిని నిల్వ చేసేందుకు జియో మెమెన్ సీట్ల ద్వారా ఫారం ఫండ్లను నిర్మించనున్నారు. వేసవి కాలంలో 2 ఎకరాల్లో 2 పంటలకు సరిపడా నీటిని అందించగల సామర్థ్యం ఈ ఫారం ఫండ్లకు ఉంటుంది. కాగా చెరువు నిర్మాణానికి మొత్తం ఖర్చు 1,50,000 కాగా రాష్ట్ర ప్రభుత్వం సబ్సిడీ ద్వారా సగం డబ్బు 75,000 ఇస్తుంది. ఈ పథకానికి కావాల్సిన డాక్యుమెంట్స్ వచ్చేసి ల్యాండ్ టైటిల్, అలాగే passbook, Aadhaar card, bank passbook, దరఖాస్తు ఫారం. ఈ పథకానికి ఎలా అప్లై చేసుకోవాలంటే మీరు మీ సేవా కేంద్రాల్లో దరఖాస్తు నమోదు చేసుకొని దరఖాస్తు ఫారం పూర్తి చేసి రైతు భరోసా కేంద్రాల్లో ఆర్బీకేలో సమర్పించాలి. అధికారుల ఆమోదం తర్వాత చెరువుల తవ్వకం ప్రారంభించాలి. జియో మెమెన్ సీట్ను ఇన్స్టాల్ చేయాలి. దాన్ని ధృవీకరించిన తర్వాత 75,000 సబ్సిడీ నేరుగా రైతు బ్యాంక్ ఖాతాకు జమ చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్. AP రైతన్నల గురించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా వెంటనే తెలుసుకోవాలి అంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి friend. Thank you for watching my video.